ఓం శాంతి. Murali Ravali. ఈరోజుటి మురళీలోని కొన్ని మధుర మహావాక్యాలు. తేదీ ఐదు నాలుగు రెండు వేల ఇరవై నాలుగు. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, బాబాను ప్రేమగా స్మృతి చేసినట్లయితే మీరు అతీతముగా అవుతారు. దృష్టి ద్వారా అతీతముగా అయిపోవటము అనగా విశ్వాధిపతులుగా కావటము. ఆత్మలైన మీకు తండ్రి శివబాబా ద్వారా మూడవ నేత్రము లభించింది. ఈ నేత్రము ద్వారానే మీరు పరమాత్మను గుర్తించారు మరియు శరీర అభిమానము నుండి అతీతముగా అయ్యారు. ఈ మూడవ నేత్రము ద్వారానే మీకు సద్గతి లభిస్తుంది. బాబా చెప్తున్నారు, పిల్లలు ఆత్మాభిమానులుగా అయ్యి నాతోనే మీ దృష్టిని జోడించండి, అనగా నన్నే స్మృతి చేయండి. మరియు ఇతర సాంగత్యాలను వదిలి ఒక్క నాతోటే సాంగత్యాన్ని జోడించండి. అప్పుడు నిరుపేదల నుండి ధనవంతులుగా అయిపోతారు. శివబాబా ఉన్నతోన్నతమైన టీచర్ మరియు ఉన్నతోన్నతమైన గురువు. వారినొక్కరినే స్మృతి చేయాలి. వారు తమ దృష్టి ద్వారా శరీరపు అభిమానము నుండి అతీతముగా చేసేవారు. వారినే కీందా స్వామి సద్గురువు అని అంటారు. బాబా తన దృష్టి ద్వారా అందరినీ శరీరపు అభిమానము నుండి అతీతముగా చేస్తారు. వారు సర్వుల సద్గతిదాత. సర్వులను ఈ పతిత ప్రపంచము నుండి తీసుకుని వెళ్ళేవారు. వారి ద్వారా అందరికీ జ్ఞానమనే మూడవ నేత్రము లభించింది. ఇప్పుడు ఇది మీ ఎనభై నాలుగవ జన్మ. సృష్టి నాటకము పూర్తి కావస్తున్నది. ఈ బేహద్దు డ్రామా పూర్తి కావాలి కూడా. ప్రతి కల్పములోనూ పాత ప్రపంచము నుండి కొత్త ప్రపంచముగా అవుతుంది. కొత్త ప్రపంచము అనగా సత్యయుగము. మొదట మీరు సత్యయుగములో ఉండేవారు. పునర్జన్మలు తీసుకుంటూ తీసుకుంటూ ఎనభై నాలుగు జన్మలను గడిపారు.
ఇప్పుడు మీ ఆత్మ తమో ప్రధానంగా అయ్యింది. తండ్రిని స్మృతి చేసినట్లయితే మీరు ఈ పాత ప్రపంచము నుండి అతీతముగా అయిపోతారు. ఒక్క కోర్సు చిత్రాలు మాత్రమే శ్రీమతానుసారముగా తయారు చేయబడ్డాయి. నేడు ఆసురీ మతముపై లెక్కలేనన్ని చిత్రాలు ఉన్నాయి. అవన్నీ మట్టితో రాతితో తయారు చేయబడిన విగ్రహాలు. వాటికి కర్తవ్యము ఏమీ లేదు. ఇక్కడ శివబాబా సన్ముఖముగా వచ్చి చదివిస్తున్నారు. ఇది ఒక్కటే సంపూర్ణమైన భగవాను వాచ. అనంతమైన తండ్రి కల్పములో ఒకేసారి వచ్చి అద్భుతమైన చదువును చదివిస్తారు. ఆ చదువుకు ఈ చదువుకు రాత్రికి పగలుకు ఉన్నంత తేడా ఉంది. మీరు దైహిక చదువును చదువుతూ చదువుతూ రాత్రిని పూర్తి చేశారు. ఈ జ్ఞాన మార్గపు చదువు ద్వారా మీరు పగలులోనికి వెళ్తారు. ఆత్మ ఎప్పుడైతే పవిత్రముగా అవుతుందో అప్పుడే జ్ఞానధారణ జరుగుతుంది. పులిపాలు బంగారు పాత్రలోనే నిలుస్తాయి. ఇప్పుడు మీ బుద్ధి బంగారు పాత్ర సమానముగా అవుతూ ఉంది. కావున మీరు జ్ఞానాన్ని యథార్థముగా అర్థము చేసుకుంటున్నారు. మొదట మీరు ఇరవై నాలుగు క్యారెట్ల సమానమైన పవిత్రముగా ఉండేవారు. ఇప్పుడు తొమ్మిది క్యారెట్లుగా అయిపోయారు. వెలిగి ఉన్న ఆత్మజ్యోతి ఇప్పుడు పూర్తిగా ఆరిపోయి ఉంది. తండ్రి స్మృతి ద్వారా మరలా ఆత్మజ్యోతి దేదీప్యమానముగా వెలుగుతుంది. మీరందరూ మహాజ్యోతి శివబాబాపై బలిహారమయ్యే ఆత్మీక దీపపు పురుగులు. శివబాబా ఒక్కరే సత్యమైనవారు. సత్యమైన ఖండాన్ని స్థాపన చేస్తారు. ప్రజాపిత బ్రహ్మ సంతానులైన మీరు ముఖవంశావళి బ్రాహ్మణులు. జన్మతః బ్రాహ్మణులు అపవిత్రముగా ఉన్నారు. కానీ మీరు ముఖవంశావళి బ్రాహ్మణులు పవిత్రతతో ఉన్నారు. ఈ చీచీ ప్రపంచము నుండి మీరు నిర్వీకారి ప్రపంచములోనికి వెళ్తారు. ఆత్మ ఏ విధంగా అవినాశీయో అలాగే తండ్రి కూడా అవినాశీయే. శివబాబా ఉన్నతోన్నతమైన ఆత్మ, సుప్రీం అనగా వారు ఎల్లప్పుడూ పవిత్రముగా మరియు నిర్వీకారముగా ఉంటారు. ఆత్మలైన మీరు కూడా నిర్వీకారులుగా ఉండేవారు. ప్రపంచము కూడా నిర్వీకారముగా ఉండేది.
ఆ కొత్త ప్రపంచమే మరలా పాతదిగా అవుతుంది. కళలు తగ్గిపోతూ ఉంటాయి. రెండు కళలు తగ్గి చంద్రవంశ రాజ్యము ఉండేది. మళ్ళీ ప్రపంచము పాతబడుతూ ఉంటుంది. నెమ్మది నెమ్మదిగా ఇతర ఖండాలు కూడా వస్తూ ఉంటాయి. డ్రామా ప్లాన్ అనుసారంగా కల్పక్రితము ఏదైతే జరుగుతుందో అది మళ్ళీ పునరావృతమవుతుంది. బాబా చెప్తున్నారు, ఎప్పుడైతే నేను సంగమయుగములో వస్తానో అప్పుడు అందరినీ దృష్టి ద్వారా అతీతముగా చేసేస్తాను. దృష్టి ద్వారా అతీతముగా చేసే స్వామి సద్గురువు అన్న గాయనము ఒక్క శివబాబాదే. ద్వాపర కలియుగాలలో భక్తి మార్గము నడుస్తుంది. దీనిని భక్తి కల్ట్ అంటారు. సత్యత్రేతాయుగాలలో జ్ఞాన కల్ట్ నడుస్తుంది. అది సంపూర్ణమైన నిర్వీకారి ప్రపంచము. ఆత్మలైన మీరు మహాజ్యోతి శివబాబాపై జీవిస్తూనే మరణించే దీపపు పురుగులుగా కావాలి. కేవలము చుట్టూ తిరిగి వెళ్ళేవారిగా అవ్వకూడదు. ఈశ్వరీయ చదువును ధారణ చేసేందుకు బుద్ధిని సంపూర్ణ పావనముగా తయారు చేసుకోవాలి. వరదానము: హృదయపు అనుభూతి ద్వారా హృదయాభిరాముని ఆశీర్వాదాన్ని పొందుకునే స్వపరివర్తక భవ. పరిస్థితి అనే పరీక్షలో పాస్ కావటానికి స్వస్థితి శ్రేష్టమైనది. పరిస్థితి పరీక్ష అనే అనుభవము ఉండాలి. ఈ అనుభవమే మిమ్మల్ని సహజంగా పరివర్తన చేయిస్తుంది. స్లోగన్: ఎవరైతే ఎవర్ రెడీగా అయ్యి ప్రతి కార్యములో జీ హజూర్ అంటూ హాజరు పలుకుతారో వారే సత్యమైన వారసులు. మధురాతి మధురమైన ఆత్మీక పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మీక పిల్లలకు ఆత్మీక తండ్రి నమస్తే. ఓం శాంతి.